జన్మజన్మాంతర పుణ్య విశేషం ఉంటేనే ఈ జన్మలో శివారాధన ఎందు భస్మధారణ ఎందు ఆసక్తి కలుగుతుంది దీనినే పరాశర ఉపపురాణంలో ఈ విధంగా చెప్పబడింది అనేక జన్మసిద్ధానం శ్రౌతస్మార్తానువర్తిన వేదోక్తేనైవ మార్గేణ త్రిపుండ్రోద్ధూలనే రి అంతేకాకుండా భస్మద్వేషం అనేది పూర్వజన్మార్జిత పాపం ఉంటేనే కలుగుతుంది దీనినే సూత సంహితలో మహాపాతక యుక్తం జంతువు పూర్వజన్మసు త్రిపుణ్రోద్ధూలనే ద్వేషో జాయతే సదృఢం బూధా అంటే పూర్వజన్మలో పాపము చేసిన వారికి మాత్రమే భస్మధారణయందు శివ ఆరాధన ఎందు ద్వేషం కలదు శివుడు భస్మము భస్మధారి వేరు కాదు శివుని ఎందు భస్మముయందు భస్మధారులయందు ద్వేషము దూషణ ఎప్పుడూ చేయరు ఇవి మహా చెప్పబడ్డాయి